Hi friends, arunachalamకి reach అయిపోయాము. Good morning. ఓం నమ శివాయ. అక్కడంతా మా బ్యాచ్ వస్తుందాడ, ఇంకా ఇద్దరు ముందుగానే వెళ్ళిపోయారు. సో రూములు చూడడానికి పర్లేదు అంటే మనం రాత్రిపూట దిగినామని తెలియాలి కదా అందరికీ. బస్ స్టాండ్కి నాలుగు వందల మీటర్ దూరంలో మాకు ఒక చిన్న రూమ్ అయితే దొరికిందండి. పెద్దలు చిన్నపిల్లలు కలుపుకొని టోటల్గా పన్నెండు మందికి అయితే తీసుకున్నామండి ఒకే రూము. మాకు ఆ రూమ్లో టూ బెడ్స్ అలాగే ఒక వాష్రూమ్ అయితే ఉందండి అటాచ్డ్. బట్ రూమ్ చిన్నగా అయినా కూడా మాకు టెర్రస్ అయితే మాత్రం చాలా పెద్దగా ఉందన్నమాట ప్లేస్. మేము నైట్ టైంలో రూమ్ తీసుకున్నందువలన మాకు తెలియలేదండి, కానీ మార్నింగ్ లేచి చూసేసరికి మా వెనకాల అరుణాచలేశ్వరుడి కొండ అయితే కనపడింది. బెంగళూరు టు తిరువన్నామలై వచ్చేసరికి మాకు ఫోర్ థర్టీ అయితే అయ్యిందండి. ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ తీసేసుకొని ప్రతి ఒక్కరు రెడీ అయితే అయిపోయారు అనమాట. ఏమి దేనికి
ఈరోజు తోముతామే
పద్నాలుగు కిలోమీటర్లు.
పద్నాలుగు కిలోమీటర్
పద్నాలుగు కిలోమీటర్కి తోము తోమేనా?
తోమ్ తోమ్ చేసుకొని పోవాలి ఇంకా.
ఇంత ఎండలో నువ్వు నడిపిస్తున్నావు అంటే నీ ధైర్యానికి మెచ్చుకునొచ్చు మహేష్ బాబు.
ఏమి గుండెరా అది.
అందుకోసమనే చెప్పాల తోమ్ తోమ్ తోమ్.
ఈ గుండె ఈ కళలు
తెల్లారుజామున ఐదు గంటలకు మొదలు పెడితే పది గంటలకంతా అయిపోతుందని చెప్తే ఎనిమిది గంటలకు మొదలు పెడుతున్నారు ఇప్పుడు. నా తప్పేం లేదు, మీదే తప్పు.
arunachalam పోదాం పోదాం అని అంటే దిల్లు తిరిగామని చెప్పినాం ఫ్రెండ్స్, దింపినాం ఫ్రెండ్స్. కానీ ఉత్సాహం ఎక్కువ నడుచుకుంటూ వస్తామన్నారు. దానికే ఎండలోనే ఇప్పుడు
ఓకే
నడుస్తాం.
దేవుడి దయ ఉంటే చల్లగా నడుస్తాం పదండి.
ఫ్రెండ్స్, మా వాళ్ళకి సినిమా స్టార్ట్ అయిందనమాట. giri pradakshina ఇక్కడి నుంచే మొదలైపోయింది. అందరూ చాలా ఎనర్జీతో ఉన్నారా?
ఫ్రెండ్స్ మామ కూడా మామ కూడా వెనకలు ఉన్నాం ఫ్రెండ్స్.
చాలా ఎనర్జీతో ఉన్నారు అందరూ.
బ్రేక్ఫాస్ట్ చేయించలేదు ఫ్రెండ్స్, అందుకోసమనే చాలా ఎనర్జీ.
ఇప్పుడు చాలా ఎనర్జీగా ఉన్నారు, ఇప్పుడు చాలా ఎనర్జీగా ఉన్నారు
బ్రేక్ఫాస్ట్ చేసి వాకింగ్ చేశారంటే మీరు నడవలేరు. ఓకే, సో బ్రేక్ఫాస్ట్ చేయకుండా
చూడండి ఫ్రెండ్స్ ఎంత ఫాస్ట్గా వచ్చింది. తర్వాత
అవు కదరా ఇప్పుడు లేకుండా. సో బ్రేక్ఫాస్ట్ చేయకుండా వాకింగ్ చేశారంటే కొంచెం ఫాస్ట్గా నడుస్తారనమాట. అట్లీస్ట్ ఏదో తినాలన్న కోరికతోనన్నా.
అవును, ఫస్ట్ నువ్వు,
ప్రసాదం
ఫస్ట్ నువ్వే తినేది,
ఫస్ట్ నువ్వు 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 ఫస్ట్ నువ్వు
ప్రసాదం
తల్లలు తల్లలు లేపుతావు నువ్వు అయితే.
ఫస్ట్ నువ్వే.
ప్రసాదం ఖాళీ అయిపోతారని ఇక్కడ పోతారు.
నిన్ను హోటల్కి అయితే తీసుకొని చూడమ్మా, నిన్ను హోటల్కి అయితే తీసుకున్నాను.
అందరు అందరికంటే ఫస్ట్ మహి గారే ఉంటారు.
నిన్ను హోటల్ తీసుకునే సమస్య లేదు. ఒక ఇడ్లీ ఒక పూరి వాటికి ఆగిపోతే సరిపోతుంది.
నాకు ఆటకేసారు, కానీ నువ్వు మూడు ప్లేట్లు.
ఇక్కడికి వచ్చేసి క్యాన్సల్ ఫ్రెండ్స్, అంతా దేవుని ప్రసాదాలు తప్పిస్తే హోటల్ హోటల్ ఫుడ్ క్యాన్సల్.
నీకైతే ఒక ఒక ఇడ్లీ లేదు, ఒక పూరి లేదు.
ఇదే ప్రయాణం ఇంతే ఖుషితో ఇంతే ఎనర్జీతో ముందుకు సాగాలని కోరుకుంటున్నాను. మా వాడికి
అప్పుడే డౌన్ అయిపోయింది.
ప్రతి ఇంట్లో ఉండేదన్నమాట అత్త కోడళ్ళ జగడాలు. సో తెల్లారదు అనమాట.
పొద్దున్నే ఇది లేదే తెల్లారదు ఫ్రెండ్స్, ఆడాళ్ళకి మాత్రం తెల్లారదు.
పొద్దున్న పొద్దున్నే మాకు అత్త కోడళ్ళ ఫైట్తో
అందులో తమిళ కూడా ఏమో పూర్తి తిట్టింది ఫ్రెండ్స్ దేవుడే అంటే.
అప్డేట్ ఇస్తూనే ఉంటాను. Keep watch it.
Keep watching, same smile same energy.
వేరే వాళ్ళు కలిసిపోయింది మీ అమ్మగారు అడుచుడు.
అంటే మందట్లే కాదా, మందట్లే కాదా?
మా అమ్మకి ఇంకొక ఫ్యామిలీ కూడా ఉందా పక్క?
చూడు చూడండి చూడండి అక్కడ ఉంది చూడండి వాళ్ళ ఫ్యామిలీలో కలిసి.
అంటే ఇదంతా మా డాడీ వాళ్ళ తరపున అనమాట, వెనకలో వస్తుంది మా అమ్మ వాళ్ళ తరపున అనమాట ఫ్యామిలీ వాళ్ళు. మేము తీసుకున్న రూమ్ దగ్గర నుంచి రాజగోపురానికి ఒక త్రీ ఫిఫ్టీ మీటర్స్ దూరం అయితే ఉందండి. రాజగోపురం దగ్గరికి అయితే వచ్చేసామండి. మనసారా శివుణ్ణి తలుచుకొని మా పాదయాత్ర అయితే మొదలు పెట్టాము. ఇంకా ఫ్రెండ్స్, మీరు చూస్తున్న ఈ కట్టడం ఏదైతే ఉందో చాలా పురాతనం అండి. ఇలాంటివి ఇక్కడ చాలా అంటే చాలా ఉన్నాయండి. మీరు ప్రదక్షిణ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ప్రతి వంద మీటర్లకు ఒక చోటు ఒక గుడి అయితే ఖచ్చితంగా కనిపిస్తుందండి మీకు. arunachalamలో ఇంకా పాత కట్టడాలైన దేవాలయాలు చాలా అయితే ఉన్నాయండి. అయితే కొన్ని వాడుకలో ఉన్నాయి, కొన్ని అయితే మూసివేయబడ్డాయి. మన దైవాలలో మొదటి పూజ అందుకుంటున్న విఘ్నేశ్వరుడి దగ్గరికి అయితే వచ్చేసామండి. మా ఈ giri pradakshina చాలా బాగా జరగాలని, ఎటువంటి ఆటంకాలు ఉండకూడదని మొక్కుకొని బయలుదేరాము. మా అమ్మగారు చాలా రోజుల నుంచి ఏదైనా టెంపుల్కి వెళ్దామంటే మేమైతే arunachalamకి అయితే తీసుకొచ్చామండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను అష్టలింగాలని చూపించలేదన్నమాట. నేను నెక్స్ట్ వీడియోలో అయితే అష్టలింగాలని ఒకేసారి అయితే చూపిస్తాను. మనం giri pradakshina చేస్తున్నప్పుడు రోడ్డుకి రైట్ సైడ్లో అయితే మనకు జింకలు అయితే కనిపిస్తాయండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ టెంపుల్ ఏదైతే ఉందో ఇది దుర్వాస మహర్షి టెంపుల్ అండి. ఈ మహర్షి గురించి చెప్పాలంటే ఈ వీడియో అయితే సరిపోదన్నమాట. ఈ గుడిలో ఉన్న ముఖ్యమైన విషయాలు ఒకటి మీకు చూపించడం జరుగుతుంది. ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోవాల్సింది మహర్షి వారి పాదాలండి. ఇక్కడ మన వాళ్ళు నిలబడుకొని కాయిన్స్ అయితే నిలబెడుతున్నారండి. ఇదేంటంటే మన మనసులో ఏదైనా కోరిక అనుకొని ఆ కాయిన్ నిలబెట్టామంటే అది అలాగే నిలబడి ఉంటుందన్నమాట. ఒకవేళ జరగదు అనుకుంటే మాత్రం అది నిలబడదు అని నమ్ముతుంటారు. సంజు ఏం కోరుకుందో తెలియదు, కాయిన్ నిలబడిందా అంటే నిలబడిందని చాలా హ్యాపీగా అయితే రిప్లై ఇచ్చిందనమాట. ఇక్కడ ఎవరైనా ఇల్లు కట్టుకోవాలనుకున్న వాళ్ళు కొన్ని రాళ్ళు పేర్చేసి మొక్కుకొని వచ్చేస్తారండి. ఎట్లుంది?
సూపర్.
మీలో చాలామంది giri pradakshina చేయాలని అనుకుంటున్నారు కదా, అయితే నా తరపు నుంచి ఒక చిన్న సజెషన్ అండి. మీరు giri pradakshina చేయాలి అంటే ఎర్లీ మార్నింగ్ పెట్టుకోండి, లేదా ఆఫ్టర్ ఈవినింగ్ తర్వాత అయినా పెట్టుకోండి. లేదా నో స్టామినా, నో శక్తి, నో పవర్,
ఉంది ఉంది.
శివుణ్ణి చూసే కట్లను పోవాలి.
అంతే. తగ్గేదేలే, బొబ్బలేలే.
ఏమన్నా కానీ ఏమన్నా కానీ
ఏమప్పా రా
I don't have any బొబ్బస్.
తగ్గేదిలా.
తగ్గేదేలే.
మనకి తగ్గింది. సో ఇప్పుడు ఒక్క నిమిషం. గోవా ఏ ఏందిరా అది?
ఏ ఏ ప్ర- ए ए प्रभु, ए भगवान कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
పవన్
ఒకటి రెండు మూడు
అంతే, ఈ కాలికి మూడు ఆ కాలికి మూడా?
ఆరు కిలోమీటర్ వచ్చిన ఫ్రెండ్స్, ఆరు పప్పులు వచ్చాయి.
కాదులే, లైవ్ వచ్చిందా?
ఏ నైన్ లేదు.
ఏంది కొడుకు ఇంకా లేదు?
మమ్మీ ఎలా ఉంది? కనపడిన దేవుడు కనపడినా ఇంకా కనపడతాడా? కనపడినా.
కొంచెం వాటర్ ఏనా ఇక్కడ?
మా గణపల్లె.
సో చెప్పా కదా, ఎర్లీ మార్నింగ్ అయితే ఓకే, నా ఈవినింగ్ అయితే కూడా ఓకే, బట్ ఈ మధ్యాహ్నం టైంలో మటుకు కష్టం.
చిన్న కింద పడేసి చిన్న
ఏ ఏం ఫ్రెండ్స్, ఏం కాదు ఫ్రెండ్స్, ఓన్లీ బొబ్బలు మాత్రమే వస్తాయి.
మళ్ళీ వెనక్కి పోతామట, వెనక్కి పోతాం.
అదర్వైజ్ అదర్వైజ్ కూల్.
మాలో ఈ పట్టుదల, ఈ స్థైర్యం తగ్గిపోదన్నమాట. ముందడిగే ఇంకా
చేయదురా.
ఒకటో బేటా ఒకటో. సో ఫ్రెండ్స్, మొత్తానికి giri pradakshina అయితే కంప్లీట్ చేసేసుకున్నాం అనమాట. సో గర్భగుడి లేకైతే ఎంటర్ అయ్యామండి అందరం. నిజంగా చెప్పాలంటే మాకు పద్నాలుగు కిలోమీటర్లు చాలా అంటే చాలా హెవీ అనిపించింది. అసలు ఎంత వేడి అంటే పెద్దలు మేమే తట్టుకోలేకపోయాం. మరి చిన్న పిల్లలు కూడా మాతో సరే నడిచారండి. నాకైతే ఆ శివుడి దయా కృప అయితే మా మీద ఉందైతే అనుకున్నామండి. ఓం అరుణాచలేశ్వరాయ నమః. నేను వెళ్తున్న ఈ దారి ఏదైతే ఉందో టికెట్ కౌంటర్ కండి. సో పక్కన మీరు చూసుకుంటే ఒక చిన్న టెంపుల్, అలాగే పక్కన కోనేరు కూడా ఉందన్నమాట. అరుణాచలేశ్వరుని గుడి ఎలా ఉందో మన కింద నుంచి చూస్తే మనకు తెలియదు కాబట్టి ఇలా వీరు డిస్ప్లే అయితే చేయడం జరిగిందండి. ఓం నమ శివాయ. అరుణాచలేశ్వరుని giri pradakshina అలాగే అరుణాచలేశ్వరుని దర్శనం చేసుకొని ప్రతి ఒక్కరు బయటకైతే వచ్చామండి. వచ్చి ప్రసాదం అయితే తీసుకున్నాము. మనం మన జీవిత కాలంలో ఎన్నో ప్రదేశాలని చూస్తాము, ఎన్నో గుడుల్ని దర్శించుకుంటాము. నా జీవితంలో నాకంటూ ఒక బెటర్ ఎక్స్పీరియన్స్ అయితే అయ్యిందండి అరుణాచలం.
ప్రసాదం తిన్నాము. ఇంకా జాగ్రత్తగా రూమ్కి దయచేసి ఎవరు నొప్పులు వాళ్ళు బాధ్యతగా తీసుకో, ఎవరు కాళ్ళు వాళ్ళు ఒత్తుకోవాలి. మాటలు కూడా లేవు ఫ్రెండ్స్.
కొన్ని నీళ్ళు వేసిన.
సో ఫ్రెండ్స్, బెంగళూరుకి అయితే రిటర్న్ అయ్యామండి. సో ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీకి అయితే బస్ ఎక్కేసాము. మేము ఎక్కిన బస్ అయితే ఇదే అనమాట. ఫ్రెండ్స్, మార్నింగ్ ఫోర్ థర్టీకి వదిలితే మేము టెన్ థర్టీకి అంతా మేము బెంగళూరుకి రీచ్ అయ్యామండి. సో ఫ్రెండ్స్, చెప్పాను కదా అష్టలింగాల గురించి, నెక్స్ట్ వీడియోలో అయితే మీకు అప్డేట్ చేస్తాను. అలాగే కొంతమంది మన తెలుగు యూట్యూబర్స్ arunachalam వెళ్ళిన తర్వాత అక్కడ ఎటువంటి స్కామ్స్ జరుగుతున్నాయో కూడా చెప్పారు కదా. సో వాటి గురించి కూడా నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి, అసలు ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది అని. మీకు కనుక ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, అలాగే లైక్, షేర్, కమెంట్ అయితే ఖచ్చితంగా చేయండి. Thank you.